హాయ్ హలో గ్యాస్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ రెండు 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 పళ్ళతో ఉన్న కోడదూడలు అమ్మకానుకోవడం జరిగినది. ఇవి అన్ని పనులు గ్యారంటీ అని చెప్తున్నారు రైతు. బండి గెలం భరోసా చెప్తున్నాడు. అన్ని పనులు గ్యారంటీ అని చెప్తున్నాడు. దీని అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా డోన్ తాలూకా చిన్నమలకాపురం గ్రామం. రేటు విషయాలకు వస్తే ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఇదేం ఫిక్స్ రేట్ కాదని చెప్తున్నారు రైతు. మనం దగ్గర పోయి మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి ఉన్నాయని చెప్తున్నారు రైతు. స్క్రీన్ పైన నెంబర్ పెడతాను, కాల్ చేయండి. టైంపాస్ కాల్ చేయకండి. మీరు కూడా యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ యూట్యూబ్ అప్లోడ్ చేయించుకోవాలనుకుంటే రైతు నెంబర్ కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఛానల్ వాట్సాప్ నెంబర్. ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. టైంపాస్ కాల్ చేయకండి.
ఆపేవాడు.